హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కమ్మగా మనకేమైనా తినాలనిపించినప్పుడు ఓన్లీ onions తో curry ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, క్విక్గా చేసుకోవచ్చు. మరి అలాంటి రెసిపీని మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? వెజిటేబుల్స్ లేనప్పుడైతే సింపుల్గా చేసేసుకోవచ్చండి. ప్రొసీజర్ అయితే నేను మీతో షేర్ చేసేస్తాను, మీరు కూడా చూసేసేయండి, చూసి ట్రై చేసేయండి. ముందుగా చింతపండు తీసుకోండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయంత చింతపండుని తీసుకొని ఇలా విడివిడిగా చేసుకొని ఒకసారి క్లీన్ చేసుకొని తర్వాత ఇందులోకి వాటర్ వేసేసి నానబెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి తీసుకోండి ఆనియన్స్. నేను ఇక్కడ టూ ఆనియన్స్తో చూపిస్తున్నాను. ఇవి ఒక మిక్సర్ జార్లో వేసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. లేదా మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా సరిపోతుంది, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అది కూడా ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేయండి. ఇలా ఆనియన్స్ కొంచెం అలా మెత్తబడాలండి. ఇలా బాగా ఆయిల్లో మిక్స్ చేయండి. దీంట్లో ఆనియన్స్లో నుంచి మనకు ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. అలాగే ఇందులోకి కొంచెం పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేస్తూ కాసేపు బాగా మగ్గనివ్వండి. కొంచెం మనకు ఆయిల్ సపరేట్ అవ్వాలండి, అంతవరకు మగ్గిస్తే సరిపోతుంది. ఇందులోకి అలాగే కొంచెం మెంతిపొడి వేసుకోండి. నా దగ్గర మెంతిపొడి ఉంది కాబట్టి వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర మెంతిపొడి లేకపోతే ఆ మెంతులైనా వేసుకోవచ్చండి. ఒక ఐదారు మెంతులు డైరెక్ట్ తాలింపులోకే వేసేసుకోండి, అలా అయినా వేసుకోవచ్చు. ఒకవేళ ఉంటే మెంతిపొడి వేసుకోండి. చూడండి, ఆనియన్స్ ఇలా మనకు బాగా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు జ్యూస్ ఉంది కదండి, అది మొత్తం ఇందులోకి వేసేసుకోండి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి జస్ట్ ఒక నిమిషం పాటు అలా మగ్గనివ్వండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. వేసి మొత్తం బాగా కలిపేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. సాల్ట్ ఏమైనా తగ్గి ఉంటే కొంచెం వేసుకోండి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసేసాం కదా, పసుపు సాల్ట్. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకోండి. పులుపుకు తగ్గట్టుగా చూసి టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఒకవేళ మీరు పులుపు తినగలిగేలా అయితే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. లేదా పులుపు కొంచెం ఎక్కువైంది అనిపిస్తే కొంచెం నీళ్లు కలుపుకోండి. వాటర్ కూడా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించండి. టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం ఇప్పుడు చెక్ చేసుకొని వేసేసుకుంటే అంతేనండి, మన curry రెడీ అయిపోతుంది. onion curry చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు కదా. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.